హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు శామదుంపలు కోడిగుడ్డు పులుసు చేసి చూపిస్తున్నాను. ఇంకోటి శామదుంపలు కుక్కర్లో వేసి ఉడికించుకున్నాను మూడు విజిల్లు వేయించి. ఇంకో తొక్కి ఈ విధంగా ఒలుచుకోవాలి. ఈ కుక్కర్లో వేసి ఉడికించుకున్నానండి. ఇది తొక్కి ఈ విధంగా ఒలుచుకున్నాను. ఇదిగోండి ఇలా ఒలుచుకోవాలి తొక్క. ఉడకేసుకుంటే ఇలా తొక్క ఊడొచ్చేస్తుంది. ఇది చూడండి, నేను కోడిగుడ్లు కూడా ఉడకేసుకుని తొక్కలుసి పెట్టుకున్నాను. మీకు ఇప్పుడు ఇది పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పొయ్యి మీద ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఈ కోడిగుడ్లు వేపుకుందాం. అందులో కొంచెం పసుపు వేసుకుందామండి. చూడండి, గుడ్లు ఎర్రగా ఏగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం గుడ్లు పక్కకి. గుడ్లని పక్కకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే నూనెలో ఈ శామదుంపలు వేపుకుందామండి. మీకు ఈ శామదుంపలు నూనెలో వేపుకోవడం వల్ల శామదుంపలో ఉన్న జిగురు పోతుంది. అందుకు శామదుంపలు నూనెలో వేపుకోవాలి. చాలామంది నూనెలో వేపరండి, అలాగే వేసేస్తారు. అవి కొంచెం జిగురు ఉంటాయి. ఇలా నూనెలో వేపుకుంటే శామదుంపల్లో జిగురు ఉండదు. ఇదిగోండి, శామదుంపలు లైట్గా వేయించుకున్నాము. ఇప్పుడు ఈ మూకుడు ఇలా పక్కన పెట్టేసుకుందాము. మరొక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతులు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిరకాయలు వేసుకుందామండి. నేను ఒక రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. నేను ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు. ఉల్లిపాయలు దోరగా ఏగనివ్వాలి. ఉల్లిపాయలు దోరగా ఏగినాయండి. పులుసుగా కదా, ఇవి మాత్రం ఏగితే సరిపోతాయి. ఇందులో రుచి సరిపడగా ఉప్పు వేసుకుందాము. రుచి సరిపడగా కారం అండి. నేను వండ నేను స్పూనున్నర వేసుకుంటున్నాను. ఒక చిటికెడు పసుపు. ఇది బాగా కలుపుకుందాము. ఇందులో మనం వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుందాము. ఉడకపెట్టి వేయించి పెట్టుకున్న కంద వేసుకుందామండి. సారీ, శామదుంపలు వేసుకుందాము. నేను ఉడకపెట్టుకున్న నూనెలో వేయించుకున్నాను ఈ శామదుంపల్ని. ఈ కంద కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ శామదుంపలు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మన వేడి నీళ్ళలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ చింతపండు వేసేసుకుందాము. ఈ రసం వేసేసుకుందామండి. ఇది బాగా కలుపుకోవాలి. నేను ఇందులో మసాలాలు గట్రా ఏమి వేసుకోనండి. జీలకర్ర మెంతులు వేసుకున్నాను కదా, ఇంకా అవి ఏం మసాలాలు ఏమి వేసుకోను. ఇప్పుడు ఈ పులుసుని బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుందామండి. ఉడికిపోయిందని చూద్దామండి. ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం చక్కెర అండి. సౌర్స్గా ఉంటే చక్కెర వేసుకుంటే కొంచెము, మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అండి. చూడండి ఎంత అందంగా కనపడుతుందో ఈ పులుసు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మసాలాలు గిసాలు ఏమి వేసుకోకుండా సింపుల్గా చేశానండి. శామదుంపల కోడిగుడ్డు పులుసు రెడీ. ఈ వీడియో మీకు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.